అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవులకు, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుకు నమస్కారం తెలియజేసుకుంటూ, భగవద్గీత గురించి చాలా గొప్పది, చాలా విలువగల జ్ఞానము మనందరం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే గురువు భూమి మీదకొచ్చి మనకి ఈ భగవద్గీత జ్ఞానాన్ని బోధించాడు. భూమి మీద గురువు ఒక్కడే, బోధకుడు ఒక్కడే. ఇక్కడ దేవుడి జ్ఞానం దేవుడికే తప్ప ఏ మానవుడికి తెలియదనే ఒక సిద్ధాంతం ఉంది, ఒక రూల్ ఉంది. ఆ ఆ రూల్ ప్రకారం గురువు భూమి మీదకు వచ్చి బోధించాడు. గురువు ఒక్కడే, బోధకుడు ఆయనే. మనందరము శ్రోతలము. ఆయన చెప్పిన జ్ఞానాన్ని మనందరం తెలుసుకొని ఒకరికొకరికి పంచుకొని చర్చించుకొని తెలుసుకునే వాళ్ళమే. మనం శ్రోతలం మాత్రమే. బోధకుడు కూడా ఆయనే, గురువు కూడా ఆయనే. కాబట్టి మనందరం ఈ గొప్పదైన భగవద్గీత జ్ఞానాన్ని తెలుసుకుందాం. ఈరోజు ఇరవై తొమ్మిదవ శ్లోకం గురించి వివరించుకొని తెలుసుకుందాం. ఆశ్చర్యవత్పశ్రుతి కచ్చిదేన మాశ్చర్యవ ద్వదతి తదైవ చాన్యః ఆశ్చర్యవచ్చైన మన్య శృణోతి శ్రుత్వాప్యేనం వేద నచైవ కచ్చిత్. ఈ శ్లోకం జీవాత్మ గురించి, జీవాత్మ యొక్క వివరం గురించి తెలియజేయబడింది. భావము: మధ్య జీవితంలో జరుగు పనులను ఒకడు ఆశ్చర్యముగా చూచుచున్నాడు, ఆ పనులను ఇంకొకడు ఆశ్చర్యముతో వినుచున్నాడు, మరి ఒకడు వింతగా చెప్పుకొనుచున్నాడు. కానీ జీవాత్మ నిజస్థితిని గురించి ఎవ్వడు ఎవడికి తెలియదు. ఇంకొంచెం వివరించుకొని చూస్తే, పుట్టుక ముందు చావు వెనక కల జీవితము తెలియక మధ్య జీవితం మాత్రము తెలియచున్నారు మానవులు. ఇంకొకరి జీవితమును గురించి ఆశ్చర్యముగా చూస్తున్నారు, వింతగా మాట్లాడుకుంటున్నారు. వేరొకరి జీవితం గురించి వింతగా చూస్తున్నారు, ఆశ్చర్యముగా వినుచున్నారు, వింతగా చెప్పుకొనుచున్నారు. కానీ ఈ వింతలు విడ్డూరాలు జీవితము వెనుక ఉన్న జీవుడును మాత్రం ఎవ్వరూ తెలుసుకోవటం లేదు, గుర్తించట్లేదు. గుర్తించలేని జీవాత్మను ఎవరు చంపలేరు అని ఇక్కడ ఈ శ్లోకంలో వివరంగా చెప్పారు. ఈ మనకి ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే, మనందరము ఇతరుల ఇతర భగవద్గీతల్లో ఈ వివరము గురించి కొంత అర్థముగాని విధముగా వ్రాయబడింది. కానీ చాలామంది పెద్దలు ఆత్మను గురించి వివరించి చెప్పారు ఈ శ్లోకంలో. కానీ ఇది జీవాత్మ నిజస్థితిని తెలిపే శ్లోకం మాత్రమే ఇది. దీనివల్ల భగవద్గీత భావమే మారిపోయిందంటండి. అది మారిపోయిందని శ్రీకృష్ణ భగవానుడే ఇక్కడ తెలియజేశాడు. మరలా ఆయన చెప్పిన జ్ఞానాన్నే మళ్ళీ ఆయన ఇక్కడ భావం మార్చి పెద్దలు రాశారు అని మళ్ళీ ఆయనే చెప్పారు కాబట్టి మనకు తెలుస్తుంది. జీవాత్మ ఆత్మల వివరము తెలియనప్పుడు తెల్లగా ఉన్న అన్నము తెల్లగా ఉన్న సున్నము ఒకే విధముగా ఎలా ఉంటుందో, అలాగే ఉడికిన బియ్యము అన్నము సున్నపు రాళ్ళు ఉడికి సున్నముగా మారి తెల్లగా ఉన్నప్పటికీ వాటి రుచి యందు తేడాగా ఉన్నట్లు జీవాత్మ ఆత్మ రెండు శరీరంలో నివసిస్తున్నప్పటికీ వాటి పనులు వాటి వివరము చాలా తేడా ఉంది. అట్లాగే జీవాత్మ దగ్గర ఆత్మ గురించి, ఆత్మ దగ్గర జీవాత్మ గురించి ఈ శ్లోకంలో బోధించారని మనకి మరలా శ్రీకృష్ణ భగవానుడు మరలా తెలియజేశారు. దేహి అంటూ అంటే దేహమునందు నివసించుదని అర్థము. దేహమునందు ఇద్దరు నివసిస్తున్నారు కాబట్టి మనము ఇక్కడ ఏమంటే సందర్భానుసారంగా మనము గుర్తించుకోవాలి. శ్లోకంలో మనకు ఆ సందర్భానుసారంగా ఆత్మ గురించా జీవాత్మ గురించా ఇంతవరకు తెలియలేదు. అందరూ ఆత్మ గురించేనని ఆత్మభావంతోనే రాశారు. ఎట్లా అంటే వాచా వేదాంతము తెలిసి చా తెలివిగా వేగముగా మాట్లాడినంత మాత్రమున అనుభవము రాదు. కనుక అనుభవంలో జీవాత్మ ఆత్మలు వేరని గ్రహించాలి. జీవాత్మకు చెప్పిన శ్లోకమును ఆత్మకు చెప్పినట్లు వివరము చెప్పాను వివరము చెప్పారు ఇంతకుముందు భగవద్గీతలో. కానీ ఒకడు ఆత్మను ఆశ్చర్యముగా చూచుచున్నాడని చాలామంది వ్రాశారు. అట్లే వినుచున్నాడని చెప్పుచున్నాడని కూడా వ్రాశారు. వారి మాట ప్రకారము పోయిన ఆత్మ విషయములో నోటితో చెప్పుకోవచ్చును, చెప్పులతో చెవులతో వినవచ్చును, కానీ కంటితో చూచుటకు సాధ్యము కాదు. ఆత్మ విషయాలు కంటితో చూడటానికి సాధ్యము కాదు. విషయాలు దృశ్య రూపము కూడా కాదు. ఆత్మ దృశ్య రూపము కూడా కాదు. కంటితో చూచుటకు కూడా సాధ్యము కాదు. దానిని ఎలా ఆశ్చర్యముగా చూచుచున్నాడని తెలిపారు మిగతా భగవద్గీతల్లో. ఆత్మ కంటికి కనిపించే దృశ్యము కాదు అని మనము తెలుసుకున్నాం కదా. మరి ఆత్మ ఇలా చెవులతో వినవచ్చు కానీ ఆత్మ విషయాలు నోటితో చెప్పుకోవచ్చును, చెవులతో వినవచ్చును, కానీ దృశ్య రూపం కాదు, కంటితో చూడలేము అని ముందు శ్లోకములో చెప్పుకున్నాం కదా. మరి ఇక్కడ ఆశ్చర్యముగా మానవుడు చూచుచున్నాడు, వినుచున్నాడు, ఆశ్చర్యముగా వింతగా మాట్లాడుకొనుచున్నాడు అంటే ఆత్మ ఎలా కనిపిస్తుంది అనే సందేహము ఇంతకు ముందు రాసిన భగవద్గీతల్లో రాసిన పెద్దలకి ఆ సందేహం రాలేదు, వారికి రాలేదు. అలాగే వారు భగవద్గీతల్లో రాసిన దాని వలన మనం కూడా ఆ తప్పుదావ పట్టిపోతున్నాం. కాబట్టి ఇక్కడ శ్రీకృష్ణుడు మరలా ఏం చెప్పాడంటే, మేము తెలుపు గీత సత్యమైనదిగా ఉండవలనన్న భావముతో మరలా శ్రీకృష్ణుడు ఆయన తెలిపిన భావము తప్పుగా అర్థం చేసుకున్నారు కాబట్టి మేము తెలిపిన భగవద్గీత సత్యముగా ఉండవలెనని ఉద్దేశముతో పక్క భావములకు పోయి అనర్థమైపోయిన వాటిని సరియగు భావమును వ్రాయుటకు కొన్ని చోట్ల ఇట్లా పెద్దలు రాశారు అని చెప్పటమైనది, తెలపటమైనది. కానీ అది విమర్శించటము కాదు, తప్పును తప్పుగా చెప్పటం మాత్రమే అని ఇక్కడ స్వామివారు చెప్పారు. ఇక్కడ మనందరం సోదరి సోదరీమణులం కాబట్టి, మనందరం సోదర భావంతో ఉంటాం కాబట్టి ఇక్కడ విమర్శలకు మనకి తావు ఇవ్వకూడదు, రాకూడదు అలాంటి భావం కూడా. ఎవరన్నా తప్పుగా అర్థం చేసుకుంటే దాన్ని సరి చేసుకోవచ్చు, ఇది సరైనది కాదు, ఇది సరైన భావము కాదు అని మనకు మనం సోదర భావంతో చెప్పుకోవచ్చు. అలానే ఇది విమర్శిస్తున్నారు, మమ్మల్ని అలా అన్నారు ఇలా అన్నారని ఉద్దేశం పెట్టుకోవద్దండి, సత్యమైన భావమే మనం తెలుసుకోవాలండి అని స్వామివారి ఉద్దేశం మనం కూడా గ్రహించుకోవాలి ఇక్కడ. కానీ ఎవరిని వ్యక్తిగతంగా విమర్శలు చేయకూడదు అని అన్నారు స్వామి. ఇక్కడ సత్యాన్ని బోధించుతో బోధించే ఉద్దేశమే ఉండాలి తప్ప వారు తప్పుగా చెప్పారు, తప్పుగా బోధించారనేది విమర్శలు కాకుండా చెప్పుకోవాలని చెప్పారు. ఇక్కడ సత్యమును అందరూ విలువ ఇస్తారని అనుకు అని అను అంటున్నారు స్వామివారు. సత్యముకు అందరూ విలువ ఇవ్వాలి. పొరపాట్లు జరిగితే పొరపాట్లు మళ్ళీ చర్చించుకొని సరి చేసుకోవాలి, విమర్శలకు పోకూడదు. ఈ శ్లోకంలో ఆత్మ గురించి చెప్పలేదు, ఎందుకంటే ఆత్మ కంటికి కనిపించేది కాదు, నోటితో చెప్పుకొనుటకు వినుటకు మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి మరి ఆశ్చర్యముగా ఎలా చూస్తున్నాడు, ఎలా వింటున్నాడు అనే ఆలోచన మనకు కూడా కలిగింది కదండి. ఇక్కడ స్వామివారు మళ్ళీ ఈ జ్ఞానాన్ని సంపూర్ణంగా ఇక్కడ తప్పు భావం ఉందని మనందరికీ తెలియజేశారు కాబట్టి మనం కూడా సహృదయ భావంతో సత్యాన్ని తెలుసుకొని మనందరం కూడా త్రైత సిద్ధాంత సరైన భావంతో త్రైత సిద్ధాంత భగవద్గీతని మనందరం చదివి నిజభావమును శ్రీకృష్ణుడు ఏదైతే తెలిపాడో ఆ నిజభావమును మనందరం తెలుసుకొని సత్య మార్గములో నడుచుకుందాం. అందరము భగవద్గీతని అందరము చదువుకుందాం. ప్రతి ఇంట్లో త్రైత సిద్ధాంత భగవద్గీత ఉండాలి. ఖచ్చితంగా మనందరం త్రైత సిద్ధాంత భగవద్గీతని చదువుకుందామని ఆశిస్తున్నాము. అందరికీ నమస్కారం.